Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్. అధ్యాయము 1, మరణం నిష్క్రమణం. Case 1. Subject: oh my God, నేను నిజంగా చనిపోలేదు. చనిపోయానా? అంటే నా శరీరం చనిపోయింది. కింద నాకు అది కనిపిస్తోంది, కానీ నేను గాలిలో తేలుతూ ఉన్నాను. నేను క్రిందకి చూడగలుగుతున్నాను. హాస్పిటల్ మంచం మీద ఉన్న నా శరీరం నాకు కనిపిస్తోంది. నా చుట్టూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నేను చనిపోయానని అనుకుంటున్నారు. కానీ నిజానికి నేను చనిపోలేదు. అయ్యో, నేను నిజంగా చనిపోలేదు అని బిగ్గరగా అరవాలనుకుంటున్నాను. ఇది ఎంతో విచిత్రంగా ఉంది. నర్సులు నా ముఖం మీద గుడ్డ కప్పేస్తున్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఏడుస్తున్నారు. నేను చనిపోయానని అనుకుంటున్నారు. కానీ నేనింకా బ్రతికే ఉన్నాను. ఇది చాలా వింతగా ఉంది. ఎందుకంటే క్రింద నా శరీరం నిర్జీవంగా పడి ఉంది. కానీ నేను మాత్రం దానిపైన దాని చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. నేను సజీవంగానే ఉన్నాను. లోతైన హిప్నాటిక్ స్థితిలో ఉన్న ఒక వ్యక్తి తన మరణాన్ని మరలా అనుభూతి చెందుతూ చెప్పిన మాటలివి. భౌతిక శరీరం నుండి కొత్తగా విడిపోయిన ఆత్మలా ఉంటే ఎలా ఉంటుందో చూస్తూ, అనుభూతి చెందుతూ, ఉత్తేజం పెల్లుబకగా ఆశ్చర్యంతో నిండిన అతని మాటలు పొడిపొడిగా క్లుప్తంగా ఉన్నాయి. ఇతడు నా క్లయింట్. హాయిగా కుర్చీలో వెనక్కి వాలి కూర్చున్నాడు. గత జన్మలో మరణిస్తున్న దృశ్యాన్ని మళ్లీ గుర్తు తెచ్చుకోవడంలో అతనికి నేను ఇప్పుడే సహాయం చేశాను. కాసేపటి ముందు అతడిని హిప్నాటిక్ స్థితిలోకి పంపించే సమయంలో నేను ఇచ్చిన సూచనలను పాటిస్తూ అతడు వెనక్కి తన బాల్యంలోకి వెళ్ళి తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకున్నాడు. అతడిని తన తల్లి గర్భంలోకి తిరిగి ప్రవేశపెట్టడానికి మేమిద్దరము కలిసి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు అతడి అంతఃచేతన గ్రాహ్య శక్తులు అంటే సబ్కాన్షియస్ పర్సెప్షన్ క్రమంగా ఏకమయ్యాయి. అప్పుడు ఒక రక్షణ కవచాన్ని ఊహించుకొని దానిని ఉపయోగించి తిరిగి కాలగర్భంలోకి దూసుకొని వెళ్ళడానికి అతడిని సిద్ధం చేశాను. మానసికంగా అతడిని సంసిద్ధపరిచే ముఖ్యమైన ఈ పనిని మేము పూర్తి చేసిన తరువాత నా సబ్జెక్టును ఊహాత్మకమైన ఒక కాల సొరంగం అంటే టైం టన్నల్లోకి తీసుకుని వెళ్ళాను. ఆ జన్మలో అతడు ఎంతో కాలం జీవించలేదు. విషజ్వరం ద్వారా బాధపడుతూ 1918లో అతడు అకస్మాత్తుగా మరణించాడు.
తాను మరణించి తన శరీరానికి బయట గాలిలో తేలుతూ ఉన్న తన ఆత్మను చూసిన తరువాత మొదట్లో కలిగిన ఆశ్చర్యం తగ్గుముఖం పట్టింది. నా క్లయింట్ తన మనస్సులో కనిపించే దృశ్యాలను చూసేందుకు అనువుగా మరింత సిద్ధపడ్డాడు. అతడి చేతనత్వపు చిన్న భాగం, అతడి మనస్సులోని కీలకమైన భాగము ఇంకా పనిచేస్తున్నాయి కాబట్టి గతంలో సంభవించిన ఆ సంఘటనను, అప్పటి అనుభవాన్ని తాను మళ్లీ సృష్టించుకున్నట్లు అతడు తెలుసుకున్నాడు. ఈ సబ్జెక్టు యొక్క ఆత్మ వయస్సు తక్కువ కాబట్టి చాలామంది నా ఇతర క్లయింట్స్ లాగానే జననం, మరణం, పునర్జన్మల కాలచక్రానికి అతడు అంతగా అలవాటు పడలేదు. కాబట్టి దీనికి మామూలుగా కంటే అతడికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అయినా గాని కొద్ది క్షణాలలోనే అతడు నిలదొక్కుకొని నా ప్రశ్నలకు మరింత ధైర్యంగా స్పందించడం మొదలుపెట్టాడు. నేను ఇతడిని త్వర త్వరగా అంతఃచేతన హిప్నాటిక్ స్థాయి నుండి అధిచేతన హిప్నాటిక్ స్థాయికి చేర్చాను. ఇప్పుడు అతను ఆధ్యాత్మిక ప్రపంచం గురించి నాతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు ఎలా ఉంది, ఏం జరుగుతూ ఉంది అని అతడిని అడిగాను. సబ్జెక్ట్: నేను అంతకంతకు పైకి వెళుతున్నాను. క్రింద ఉన్న నా మృతదేహాన్ని చూసుకుంటూ ఇంకా గాలిలోనే తేలుతూ ఉన్నాను. ఇదేదో సినిమా చూస్తున్నట్లుంది. థియేటర్లో నేనొక్కడనే ఉన్న అనుభూతిలాగా ఉంది. డాక్టర్ నా భార్యను, నా కుమార్తెను ఓదారుస్తున్నాడు. నా భార్య వెక్కి వెక్కి ఏడుస్తోంది. నేను ఆమె మనస్సులో ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నాను. నాకు అంతా బాగానే ఉంది, నేను క్షేమంగా ఉన్నాను అని ఆమెకు చెప్పేందుకు. ఆమె ఎంతగా దుఃఖసాగరంలో మునిగిపోయిందంటే నేను ఆమెలో ప్రవేశించలేకపోయాను. నా బాధలన్నీ పోయాయని, నేను నా శరీరం నుండి విడివడిపోయానని, నాకు శరీరం నుండి విముక్తి కలిగిందని, నాకు ఇక దాని అవసరం ఏమాత్రమూ లేదని, నేను ఆమె కోసం ఎదురుచూస్తూ ఉంటానని నేను చెప్పాలనుకుంటున్నాను. కానీ ఆమె నన్ను వినడం లేదు. అయ్యో, నేను ఇప్పుడు ఇక్కడ నుండి పైకి వెళ్ళిపోతున్నాను. నేను ఈ విధంగా వరుసగా ఇచ్చిన సూచనలను అనుసరించి నా క్లయింటు ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ప్రవేశించగలిగాడు. నా ఆఫీసులోని భద్రతతో, నా సూచనలతో చాలామంది ప్రయాణించిన మార్గం ఇది. అధిచేతన మానసిక స్థాయిలో జ్ఞాపకాలు విస్తరిస్తే హిప్నాసిస్లో ఉన్నప్పుడు సబ్జెక్టులు విచిత్రంగా ఆధ్యాత్మిక మార్గంతో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. ఈ సెషన్ ఇంకా ముందుకు వెళ్లే కొద్దీ సబ్జెక్టు మనస్సులోని ఊహా చిత్రాలు మరింత సులువుగా మాటల రూపంలో వ్యక్తమవుతాయి. ఇంతవరకు ముక్తసరిగా చెప్పిన మాటలు తను ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ఇష్టంగా ప్రవేశిస్తూ చెప్పే వివరణలుగా మారతాయి.
వైద్య సిబ్బంది నుండి లభించిన పరిశీలనలు, వైద్య పరీక్షలతో పాటు ఎన్నో వివరాలను మేము వ్రాత రూపంలో భద్రపరిచాము. వాటిలో ప్రమాదాలలో తీవ్రంగా గాయపడిన వారి చివరి క్షణాల్లో అనుభవాలు, శరీరాన్ని వదిలి ప్రాణం పోతున్న సమయంలో వారు చెప్పిన వివరాలు ఉన్నాయి. మరోవైపు నుండి వైద్య ప్రయత్నాలతో వారు తిరిగి బ్రతికే వరకు వైద్యపరంగా వాళ్ళు చనిపోయినట్లు భావిస్తారు. ముఖ్యంగా ప్రాణానికి ప్రమాదకరమైన పరిస్థితుల్లో, శరీరం నుండి ప్రాణం పోతుందన్న పరిస్థితుల్లో శరీరాన్ని విడిచిపెట్టి మళ్లీ తమ శరీరాలలోకి తిరిగి ప్రవేశించగల గొప్ప సామర్థ్యం ఆత్మలకు ఉంది. ముఖ్యంగా హాస్పిటల్లో తమ ప్రాణాలను రక్షించడానికి తీవ్రంగా ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు తాము తమ శరీరాలను వదిలి వాటిపైన గాలిలో తేలుతూ వాటిని చూస్తూ ఉన్నట్లు కొందరు చెప్పారు. వాళ్ళు తిరిగి తమ శరీరాల్లోకి ప్రవేశించిన తరువాత కాలక్రమేణా ఈ జ్ఞాపకాలను మర్చిపోతారు. హిప్నోసిస్ ద్వారా గత జన్మలలోకి పంపించి ఆ జన్మల జ్ఞాపకాలను వెలికితీసే పద్ధతినే హిప్నాటిక్ రిగ్రెషన్ అంటారు. హిప్నాటిక్ రిగ్రెషన్ తొలి దశల్లో సబ్జెక్టులు గత జన్మల గురించి వివరించిన సంగతులు, ఈ జన్మలోనే కొన్ని క్షణాల పాటు వాస్తవంగా ప్రాణాన్ని కోల్పోయి తిరిగి తమ శరీరాల్లో ప్రవేశించిన వారు చెప్పిన వివరాలకు ఏమాత్రం విరుద్ధంగా లేవు. ఈ రెండు వర్గాల వారి మధ్య ఉన్న తేడా ఏమిటంటే, హిప్నోసిస్లో ఉన్న సబ్జెక్టులకు తమ తాత్కాలిక మరణంలో కలిగిన అనుభవాలు ఏమాత్రమూ గుర్తుండవు. గాఢమైన సుషుప్తావస్థలో అంటే ట్రాన్స్లో ఉన్నవారికి, శాశ్వతంగా భౌతికంగా చనిపోయిన వారికి తమ శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత జీవితం ఎలా ఉంటుందో వివరించగల సామర్థ్యం ఉంది. తీవ్రమైన గాయాల కారణంగా తాత్కాలికంగా శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత కలిగిన అనుభవాలను వివరించి చెప్పిన వారికి, హిప్నోసిస్ ప్రక్రియలో గత జన్మలో మరణాన్ని గుర్తు తెచ్చుకున్న సబ్జెక్టులకు మధ్య ఉండే ఒకే రకమైన అంశాలు ఏమిటి అంటే, ఈ ఇద్దరి ఆత్మలు కూడా విచిత్రంగా తమ శరీరాల చుట్టూ పైన గాలిలో తేలుతూ ఉన్నట్లు, తమ చుట్టూ ఉన్న వస్తువులను తాకడానికి ప్రయత్నించినా ఎంతకీ తాకలేకపోయినట్లు గుర్తించారు. జీవించి ఉన్న తమ వారితో మాట్లాడడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయినట్లు, వాళ్ళెంతకీ మాట్లాడలేదని ఈ రెండు రకాల వ్యక్తులు చెప్పారు. ఈ రెండు వర్గాల వారు చనిపోయిన చోట నుండి తమని ఏదో శక్తి పైకి లాగుతూ ఉన్నట్లు అనుభూతి కలిగినట్లు, ఆ స్థితిలో హాయిగా విశ్రాంతిగా ఉన్నట్లు, భయం కంటే ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆసక్తి, ఆశ్చర్యం కలిగాయని చెప్పారు.
వాళ్ళంతా తమకు స్వేచ్ఛగా హాయిగా ఉన్నట్లు, తమ చుట్టూ తేజస్సు ఉందని చెప్పారు. ఈ సబ్జెక్టుల్లో కొందరు తాము చనిపోతున్న సమయం నుండి తమ చుట్టూ పూర్తిగా ప్రకాశవంతమైన వెలుగు కనిపించినట్లు చెప్పారు. మిగిలిన వాళ్ళు తమను పైకి తీసుకుని వెళ్లిన చీకటి ప్రదేశానికి చాలా దూరంగా తమకు తేజస్సు కనిపించిందని చెప్పారు. దీనిని తరచుగా సొరంగ ప్రభావము are tunnel effect అని అంటారు. ఇది అందరికీ బాగా తెలిసిన సంగతే. నా మొదటి కేసు కంటే రెండవ కేసు మనల్ని మృత్యు అనుభవాల్లోకి మరింత ముందుకు తీసుకుని వెళుతుంది. ఇక్కడ సబ్జెక్టు 60 ఏళ్ల వృద్ధుడు. శాలీ అనే ఒక స్త్రీగా తాను చనిపోయినప్పుడు జరిగిన సంగతుల గురించి వివరించాడు. 1866లో వేగన్ ట్రైన్ కింద కియోవా ఇండియన్స్ చేసిన దాడిలో ఆమె అంటే శాలీ మరణించింది. ఈ రెండు కేసుల్లో కూడా వ్యక్తులు తమ ప్రస్తుత జన్మకు ముందు జన్మలో సంభవించిన మృత్యు అనుభవాలను వివరించినా, గతంలో ఏ రోజు చనిపోయినా అది ఈ మధ్యనే సంభవించింది కాబట్టి దానికి ప్రత్యేకత ఏదీ లేదు. పూర్వకాలంలో మరణించిన, ప్రస్తుత కాలంలో మరణించిన ఆధ్యాత్మిక ప్రపంచంలోనికి వచ్చే పిలుపులో నేర్చుకున్న పాఠాల స్వభావాల్లో చెప్పుకోదగ్గ తేడాలు ఏవీ నాకు కనిపించలేదు. ట్రాన్స్లో ఉండే ఒక సాధారణ వ్యక్తి కూడా గత జన్మలలోని తేదీలు, భౌగోళిక ప్రదేశాలను గురించిన అసాధారణమైన జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్పి తీరాలి. మానవ నాగరికత తొలి రోజుల్లోని దేశ సరిహద్దులు, ప్రదేశాల పేర్లు ఇప్పటి వాటికి పూర్తిగా భిన్నంగా ఉండేవి. అప్పటి పేర్లను, తేదీలను, ప్రదేశాలను ప్రతి గత జన్మలోనూ గుర్తు తెచ్చుకోవడం ఎల్లప్పుడూ సులభం కాకపోవచ్చు. కానీ ఆధ్యాత్మిక లోకానికి తిరిగి రావడం గురించి, ఆ లోకంలోని జీవితం గురించిన వివరాలు మాత్రం స్థిరంగా, స్పష్టంగా ఉంటాయి. రెండవ కేసులోని సన్నివేశం అమెరికా దక్షిణ మైదానాల్లో సంభవించింది. అతి సమీపం నుండి శాలీ మెడలో ఒక బాణం గుచ్చుకున్న సంఘటనకు సంబంధించినది ఇది. గత జన్మల్లో హింసాత్మకమైన బాధతో ఉండే మృత్యు సన్నివేశాల పట్ల నేను ఎప్పుడూ తగు జాగ్రత్తగా ఉంటాను. ఎందుకంటే అంతశ్చేతన మనస్సు తరచుగా ఈ అనుభవాలను తనలోనే దాచుకుంటుంది. ఈ కేసుకు సంబంధించిన స్త్రీకి పుట్టినప్పటి నుండి గొంతులో ఇబ్బందిగా ఉండడంతో నా దగ్గరకు వచ్చింది. ఇటువంటి వారికి సాధారణంగా రిలీజ్ థెరపీ, డీప్రోగ్రామింగ్ చేయవలసి ఉంటుంది. నేను నా చికిత్సలో గత జన్మలను గుర్తు తెచ్చే ప్రక్రియలో ఆ వ్యక్తిలోని బాధలను, ఉద్వేగాన్ని తగ్గించడానికి మరణానికి ముందు వెనుక గల కొంత సమయాన్ని ఆ వ్యక్తిని పరిశీలకుని స్థాయిలో ఉంచి కారణం కనుగొనడానికి ఉపయోగిస్తాను.
మాస్టర్స్, మొదటి అధ్యాయమైన మరణం నిష్క్రమణంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.